ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి భాద్రపద శుక్ల పూర్ణిమ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం. దీన్ని మనం ఎలా వినియోగించుకోవాలి? గ్రహణం అనగానే రకరకాల వాదనలు, రకరకాల చర్చలు ఉంటాయి. పట్టించుకోమని, పట్టించుకోవద్దని, మూఢనమ్మకమని, అలాగే చాలా జాగ్రత్తలు తీసుకొని రకరకాల వాదనలు అందరూ వింటూ ఉంటారు. మనకి ఏర్పడే గ్రహణాలు ప్రధానంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. ఈ రెండు గ్రహణాలు ఎప్పుడు, ఎలా, ఎక్కడ ఏర్పడినా వాటి గురించి మనం మూడు కోణాల్లో ఆలోచించాలి. ఇది అన్ని గ్రహణాలకి అప్లై అవుతుంది. అయితే గ్రహణం మనకు కనిపించే గ్రహణాన్ని మాత్రమే మనం పాటించాలి, కనబడని గ్రహణం పాటించక్కర్లేదు. మనం మూడు కోణాల్లో ఆలోచించాలి. ఎలాగా? భౌతిక శాస్త్రపరంగా అంటే వాస్తవ దృక్కోణంలో ఒకటి, ఆధ్యాత్మికంగా రెండవది, జ్యోతిష్ శాస్త్రపరంగా మూడవది. వాస్తవ దృక్కోణం భౌతిక శాస్త్రపరంగా అంటే గ్రహణం ఎలా ఏర్పడుతుందో మనందరికీ తెలుసు. సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుడికి భూమికి మధ్యలో సూర్యుడు వచ్చినప్పుడు సూర్య చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే దీన్ని మన పూర్వీకులు ఎంతో జ్ఞానంతో పరిశోధించి గ్రహణ ప్రభావం ఏ రకంగా ఉంటుంది, ఆ సమయంలో వెలువడే అదృశ్య కిరణాల యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అని పరిశీలన చేసి కొన్ని జాగ్రత్తలు, పరిహార ప్రక్రియలు ఇలాంటివన్నీ కూడా చెప్పారు. ఇది నమ్మేవాళ్ళు నమ్మవచ్చు, నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు. అది వ్యక్తిగత విషయం, నమ్మడం నమ్మకపోవడం అనేటువంటిది. ఇక మనం భౌతిక శాస్త్రపరంగా మన గ్రహణం ఎలా వస్తుందో చెప్పుకున్నాం. ఇక ఆధ్యాత్మికంగా, జ్యోతిష్ శాస్త్రపరంగా రెండు రకాలుగా మనం చూడాలి. ఆధ్యాత్మికంగా అన్నప్పుడు గ్రహణాలు అన్ని గ్రహాలకి గ్రహణాలు ఏర్పడతాయి, కానీ ఈ రెండు గ్రహణాలు మనం తీసుకుంటాం. ఎందుకు? సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కార్య సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే అంటుంది శాస్త్రం. సూర్యగ్రహం జాతకంలో బలహీనంగా ఉంటే ఆత్మకి పీడ కలుగుతుంది. సూర్యగ్రహ సూర్యగ్రహ యొక్క బలం మనకి నిరంతరం సూర్యుడి యొక్క శక్తి మనం పొందుతూ ఉండాలి. సూర్యగ్రహణ సమయంలో సూర్యకిరణ ప్రసారం మన మీద ఆగిపోతుంది. అందువల్ల సూర్యుడికి బలం లోపిస్తుంది. అయితే రాత్రి సూర్యుడు ఉండడు కదా, సూర్యకిరణాలే చంద్రుడి మీద ప్రసరించి మన మీద సూర్యశక్తిని మనకు అందిస్తూ ఉంటుంది.
చంద్రగ్రహణంకి వస్తే చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రభుజాంచకార్యే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే అంటుంది శాస్త్రం. చంద్రుడు బలహీనంగా ఉంటే మనసు పీడ కలుగుతుంది, ఉద్వేగంగా ఉంటారు, షార్ట్ టెంపర్, డెసిషన్ తీసుకోలేకపోవడం, ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రపరంగా ఉండే ప్రభావాలు. ఈ గ్రహణ సమయంలో సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు వెలువడే కిరణాల యొక్క ప్రభావం, వాటి ప్రభావాన్ని మనం పరిశీలించి ఆ సమయంలో బయటికి వెళ్ళొద్దు, కొంతమంది ఈ గ్రహణాలు చూడొద్దు అంటే ఏ నక్షత్రంలో గ్రహణం ఏర్పడుతుందో, ఏ రాశిలో గ్రహణం ఏర్పడుతుందో కొన్ని పరిమితులు చెప్పి ఈ రాశుల వాళ్ళు ఈ జోన్లో వాళ్ళందరూ కూడా మేమే ప్రభావం ఎక్కువగా ఉండి మీరు వెళ్ళొద్దు అన్నారు. ఉదాహరణకి మన నైరుతి ఋతుపవనాలు వస్తున్నాయి. వచ్చినప్పుడు భారతదేశం మొత్తం దేశమంతా ఒకేసారి వర్షం పడిపోదు కదా, కొన్ని కొన్ని ప్రాంతాలు పడుతుంది. పడినప్పుడు ఆ ప్రాంతానికే ఆ వాతావరణ సూచన. తుఫాన్ వచ్చింది గోదావరి జిల్లా నుండి మొత్తం తూర్పుగోదావరి మొత్తం వర్షం పడదు కదా, కొన్ని చోట్ల పడుతుంది, కొన్ని చోట్ల వర్షం పడదు. అలాగా ఇరవై ఏడు నక్షత్రాలు జన్మించిన వాళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళకి ఈ గ్రహణ యొక్క ప్రభావం ఇంత ఉంటుంది అని క్యాలిక్యులేట్ చేసి మన వాళ్ళు చెప్పారు. అదే సమయంలో గ్రహణం వల్ల విషకిరణాలు ఏర్పడతాయి అనుకున్నాం మనం. మనకి కొన్ని ప్రత్యేక కిరణాలు, మనకి అల్ట్రావైలెట్ రేస్ అనండి, ఇన్ఫ్రారెడ్ రేస్ అనండి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రభావాల వల్ల మనుషులు ఇబ్బందులు పడకుండా బయటికి రావద్దు అని చెప్పారు. అయితే ఆధ్యాత్మిక కోణంలోనే ఉపాసనా భాగంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారి గ్రహణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో చేసే పురస్చరణ ఉత్తమమైన ఫలితాలు ఇస్తుంది. ఎవరైనా కానీ ఏదైనా మంత్ర సాధన చేయాలి అని అనుకున్నప్పుడు నాలుగు గ్రహణాలు ఒకే మంత్రం జపించాలి. అంటే నాలుగు గ్రహణాలు అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పడుతుంది. ఒక్కొక్కసారి రెండు సంవత్సరాలు వరుసగా రెండేసి గ్రహణాలు వచ్చేయచ్చు, మూడేసి గ్రహణాలు రావచ్చు, లేదా రెండు మూడు సంవత్సరాలు పట్టచ్చు. కింద ఏడాది మన గ్రహణాలే లేవు అలా. అందువల్ల నాలుగు గ్రహణాల కా మధ్యకాలం అంతా జపం చేస్తూ ఉండి ఈ నాలుగు గ్రహణాల్లోనూ పూర్తిగా గ్రహణం అంతా ఒకే మంత్రాన్ని కేటాయించి జపం చేయడం మూలంగా మంత్రసిద్ధి కలుగుతుంది అనేటువంటిది మంత్రశాస్త్ర ప్రకారం చెప్పబడింది. ఇది ఆధ్యాత్మిక కోణంలో ఆలోచించాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో ఏం చేయాలి? మంత్రశాస్త్రం చేసే ఆరా అనుష్ఠానం ఉన్న వాళ్ళు మూలమంత్రం జపం చేసుకోవాలి. గ్రహణం పట్టినప్పుడు పట్టు స్నానం చేసి, పట్టడానికి ముందుగా స్నానం చేసి, కొంతమంది గ్రహణం పట్టిన తర్వాత స్నానం చేస్తారు. వాళ్ళ గురు పరంపర వాళ్ళ విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. స్నానం చేసి జపం చేసుకోవాలి. ప్రధాన దేవతా మంత్రం ఏదైతే ఉంటుందో అది ఎక్కువ చేసుకోవాలి. ఎక్కువ మంత్రాలు ఉంటే అన్నీ కొంచెం కొంచెం చేసి ప్రధానమైన దేవత ఏదైతే ఉందో ఆ దేవతా మంత్రం ఎక్కువ చేసుకుంటారు. చేసిన తర్వాత విడుపు స్నానం చేసి వీలైతే అప్పుడు కానీ లేదా మరుసటి రోజు ఉదయం కానీ యజ్ఞోపేతం మార్చుకుని పుణ్యాహవచనం అది చేసుకుని చేసిన జపాన్ని దశాంశం హోమం చేసుకుంటారు. దాంతో మంత్రసిద్ధి అవుతుంది అనేటువంటిది నమ్మకం. అయితే గ్రహణ సమయంలో kamya ప్రక్రియలు అనేవి ఏవి ఉండవు. ఎటువంటి కోరికలతో గ్రహణ సమయంలో జపం చేయకూడదు. కేవలం మంత్రం కొన్ని మాలిన్యం పోవడం కోసం, మంత్రం చైతన్యవంతం చేయడం కోసం మాత్రమే జపం అనేది ఉంటుంది. ఇక జ్యోతిష్ శాస్త్రపరంగా వచ్చినట్లయితే మనం అనుకున్నాం ఏ నక్షత్రంలో గ్రహణం పడుతుంది, ఏ రాశిలో గ్రహణం పడుతుంది, కొన్ని ప్రత్యేకమైన రాశుల వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అని గ్రహణ గోచారం చెప్తుంది. ముహూర్త చింతామణి ఇలాంటి గ్రంథాల్లో ఈ గ్రహణం గురించి ప్రస్తావించారు. జన్మ నక్షత్రంలో గ్రహణం పడితే మరణము అంటాడు. మరణం అంటే డైరెక్ట్గా డెత్ అని మాట మాట్లాడకూడదు, తప్పది. మరణము తత్సమానమైన బాధ, ప్రాణవిత్తమాన భంగములు, అనారోగ్యాలు, ఆర్థికమైన నష్టాలు, గౌరవ మర్యాదలు భంగం కలగడం. జన్మ నక్షత్రంలో గ్రహణం పడితే ఒక్కొక్కసారి రెండేసి నక్షత్రాల సంధిలో గ్రహణం పడుతుంది. పూర్వపద్ధతి ప్రకారం పంచాంగం ప్రకారం శతభిషం పూర్వభాద్రలో గ్రహణం ఏర్పడితే, దృక్సిద్ధాంత పంచాంగం ప్రకారం పూర్వభాద్రలో మాత్రమే గ్రహణం ఏర్పడుతుంది. మేము పూర్వభద్ర పంచాంగం ఫాలో అవుతాం కాబట్టి శతభిషం పూర్వభద్ర రెండింటిని కూడా తీసుకోవడం జరుగుతుంది. వీటికి త్రిజన్మ నక్షత్రాలు అంటాము. ఐదవ రాశిలో ఇవే నక్షత్రాలు, ఇవే గ్రహాల నక్షత్రాలు రిపీట్ అవుతాయి. అంటే శతభిషం పూర్వభద్ర అంటే మిథున రాశిలో ఆరుద్ర పునర్వసు, తర్వాత తులారాశిలో స్వాతి విశాఖ. వీరికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ రాశిలో గ్రహణం ఏర్పడుతుందో ఆ రాశికి ముందు రాశి, ఆ రాశి, దాని తర్వాత రాశి, అంటే makaram, kumbham, meenam మూడు రాశులు కూడా గ్రహణం వల్ల ఈ మూడు రాశుల వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారికి ఎనిమిదవ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. వీరికి కూడా ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనబడుతుంది. వీరందరూ అంటే ప్రధానంగా makaram, kumbham, meenam ఈ రాశుల వారు, కర్కాటక రాశి వారు గ్రహణ పరిహారం చేసుకుంటే మంచిది. ఇక కొన్ని రాశులకి ఈ గ్రహణం యోగాన్ని ఇస్తుంది. అవి ఏ రాశులు? మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, dhanassu రాశి. ఈ రాశుల వారికి గ్రహణం అనుకూల ఫలితాలు ఇస్తుంది. వీరికి అనుకూల ఫలితాన్ని కూడా పొందుతారు. ఇక మధ్యమ ఫలితాలు పొందే రాశులు మిథున రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి వారికి మధ్యమ ఫలితాలు. అసలు ఈ గ్రహణం ఏ రాశికి ఏ రకమైన ఫలితం ఇస్తుంది చూడండి. జన్మరాశికి పదకొండవ రాశిలో గ్రహణం ఏర్పడితే లాభం, అంటే mesham వారికి లాభం కలుగుతుంది. vrushabham వారికి సుఖం పొందుతారు, సుఖవంతమైన జీవితం ఉంటుంది. mithunam వారికి తొమ్మిదవ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది, వీరికి గౌరవభంగం కలుగుతుంది. కర్కాటక రాశి వారికి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితులు, అనారోగ్యాలు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ఏడవ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి భార్య లేదా భర్తకి పీడ. మీరు సింహరాశి వాళ్ళైతే మీ శ్రీమతి గారికి, మగవారైతే ఆడవారైతే శ్రీవారికి అనారోగ్యాలు కానీ ఇబ్బందులు కానీ కలిగే అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ఆరవ రాశిలో ఏర్పడుతుంది, వీరికి సౌఖ్యం, సుఖవంతమైన జీవితం ఉంటుంది.
తులారాశి వారికి ఐదవ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది. వీరికి చింత అధికంగా ఉంటుంది, తెగని ఆలోచన, ఎడతెగని ఆలోచనలు. వృశ్చిక రాశి వారికి మా మానసిక వ్యధ నాలుగవ స్థానంలో, తెలియని ఒక టెన్షన్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. dhanassu రాశి వారికి సంపద కలుగుతుంది. మూడవ రాశిలో గ్రహణం కాబట్టి సంపద కలుగుతుంది. మకర రాశి వారికి కార్యనాశనం, అంటే పనుల్లో ఎలాగో విఘ్నాలు ఆటంకాలు ఏవో ఒకటి ఏర్పడుతూ ఉంటాయి. కుంభరాశి వారికి గ్రహణం మూలంగా జన్మరాశిలో గ్రహణం కాబట్టి ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, అనారోగ్యాలు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీన రాశి వారికి పన్నెండవ రాశిలో గ్రహణం కాబట్టి అపాయం కలిగే అవకాశం ఉంటుంది. ఏదో రకమైన ఇబ్బందులు వెహికల్ డ్రైవింగ్లో కానీ దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ సూచనలుగా మాత్రమే తీసుకోవాలి. మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి, గోచారుల మిగతా గ్రహాల యొక్క ఫలితాలను బట్టి ఆధారపడి ప్రభావాలు మారుతూ ఉంటాయి. ఇది గమనించాలి. అయితే గ్రహణ ప్రభావం ఎన్నాళ్ళు ఉంటుంది? రెండు రకాలు. ఆరు నెలలు అని ఒక విధంగా అనుకుంటే, తర్వాత ఇంకో గ్రహణం వచ్చే వరకు దీని ప్రభావం ఉంటుంది అని ఒక విధానంలో ఆలోచిస్తారు. అందువల్ల దీని గురించి ఏం భయపడక్కర్లేదు. శాస్త్రంలో సూచించే పరిహారం ఏదైతే ఉందో ఆ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. పరిహారం ఏం చేయాలి? ఈ గ్రహణ దోషం ఉన్నవాళ్ళు ప్రధానంగా కర్కాటక రాశి, makaram, kumbham, meenam ఈ నాలుగు రాశుల వాళ్ళు గ్రహణం చూడకూడదు మన శాస్త్రాన్ని అనుసరించి. వీలైతే ఆ సమయంలో బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిపించుకుని వారికి ఒక కంచు పాత్రలో నెయ్యి, వెండి లేదా బంగారం మన శక్తి ప్రకారం బింబము, సర్పబింబము, సర్పము, వెండి చంద్రుడు దానం ఇవ్వాలి. వీలు కాకపోతే మరుసటి రోజు ఇవ్వచ్చు. అది కూడా వీలు కాదు మనకి, మన శక్తి ప్రకారం వెండి పాము కానీ వెండి చంద్రుడు కానీ, ఒక కిలో పావు బియ్యము, ఒక కిలో పావు మినుగులు, ఒక వస్త్రము దానం ఇవ్వడం. అది కూడా మన శక్తి లేదు, మన ఎంత శక్తి ఉంటే అంతే. దీని ప్రత్యామ్నాయంగా ఒక బ్రాహ్మణికి ఎవరికైనా మన తోచిన డబ్బు ఇచ్చి నమస్కారం చేసుకోవడం, శివారాధన చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి. గ్రహణ సమయంలో మీ ఉపాస దేవతలు ఎవరైతే ఉంటారో వారి ఆరాధన చేసుకోండి. బయట ఎక్కడికి వెళ్ళొద్దు గ్రహణ సమయంలో. గ్రహణం మనకి మంచి స్థితిలో ఏర్పడుతున్నా చెడు స్థితిలో ఏర్పడుతున్నా కానీ గ్రహణ సమయంలో మంత్ర పురస్చరణ అనేటువంటిది ముఖ్యం. అయితే అనేక మంది మిత్రులు గ్రహణ పరిహారం చేయమని అడుగుతున్నారు, సామూహిక పరిహార విధానం చేయమని అడుగుతుంటే ప్రతిసారి చేస్తున్నాము. ఈసారి కూడా ఏడవ తారీఖు రాత్రి గ్రహణం కాబట్టి మాకు కూడా వ్యక్తిగత ఉపాసనలు ఉంటాయి కాబట్టి ఎనిమిదో తారీఖు ఉదయం మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో గ్రహణ దోష పరిహారం చేయడం జరుగుతుంది. సామూహికంగా అందరి గోత్రనామాలు చెప్పి సంకల్పం చెప్పి ఈ జపాలు హోమాలు చేయడం జరుగుతుంది. గ్రహణ శాంతంతా కూడా ఇందులో ఎవరన్నా పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు సంప్రదించవచ్చు. దీని గురించి కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. కమ్యూనిటీ పోస్టులు మన devaprasna ఛానల్ కమ్యూనిటీ పోస్టులు పెట్టడం చూడండి. గ్రహణం గురించి ఏం భయపడక్కర్లేదు, న్యాచురల్గా జరిగే ఫినామినా ఇదంతా కూడా. అయితే మన శాస్త్రం మనం నమ్ముతాం కాబట్టి మన తోచిన పరిహారం పూజ మనం చేసుకోవడం ఆచరణీయం. శుభం భూయాత్.